హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక హెల్దీ టేస్టీ రెసిపీని మీకు చూపిస్తాను. అదేంటంటే కొబ్బరి లడ్డు అండి. ఈ కొబ్బరి లడ్డూని కొబ్బరి ఉండలు కూడా అంటారు. ఈ కొబ్బరి లడ్డూలు బెల్లంతో కొబ్బరితో చేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఎదిగే పిల్లలకైతే కంపల్సరీ మనము ఇటువంటి హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను కొబ్బరి ముదురుగా ఉండే 2 టెంకాయల్ని తీసుకొని ఈ విధంగా కొబ్బరిని తీసి పెట్టుకున్నాను. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ పైన తొక్కని తీయట్లేదండి, నల్లగా ఉండే పార్ట్ని తీయట్లేదు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసుకొని మరి మెత్తగా కాకుండా తురిమితే ఎలా ఉంటుంది అలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా కాకుండా మనం తురిమినట్టు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలానే మొత్తం కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్తో ఈ తురుముని మెజర్ చేసుకుంటున్నానండి. ఇలా మెజర్ చేయడం వల్ల బెల్లం అనేది కరెక్ట్గా వేసుకోవచ్చు. 3 కప్పుల కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం తురుముని ఒక ప్యాన్లో వేసుకొని పావు కప్పు నీళ్లు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం కరిగే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. బెల్లం అయితే బాగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకుందాము. ఇలా చేయడం వల్ల మనం బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయండి. ఈ విధంగా కరిగించుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం నీళ్లు తీగ పాకం వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము చేత్తో ముట్టుకుంటే తీగలాగా రావాలి. మరీ ముదురుగా కాకుండా ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో పచ్చి కొబ్బరి తురుముని ఇందులో వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము బెల్లం పాకము బాగా కలిసేలా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ పాకం అనేది కొద్దిగా పలచబడుతుంది. ఎందుకంటే పచ్చి కొబ్బరిలో తడి ఉంటుంది కదా, మళ్ళీ ఈ తడి మొత్తము బాగా డ్రైగా అయిపోయే వరకు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి బాగా డ్రై అవ్వాలంటే మినిమం 10 మినిట్స్ అయినా పడుతుందండి. మనకి ఇది రెడీ అని మనకి తెలవాలంటే కొద్దిగా కొబ్బరి తురుము తీసుకొని చేత్తో మనము పట్టి చూస్తే ఉండలా ఫామ్ అవ్వాలి. ఇలా ఈ విధంగా ఉండలా తయారైతే మనకి లడ్డూలు చుట్టుకోవడానికి రెడీ అయినట్టు లెక్క.
ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లార్చుకోవాలి. మనం తయారు చేసుకున్న కొబ్బరి తురుము బెల్లం మిక్చర్ కొద్దిగా చల్లారింది. మనము చేత్తో పట్టగలిగేంత వేడి ఉన్నప్పుడు మనకు కావలసిన సైజులో ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలి. ఈ విధంగా మిగతా లడ్డూల్ని కూడా చుట్టుకోవాలి. ఈ కొబ్బరి లడ్డూలు ఎండు కొబ్బరితో కూడా తయారు చేస్తారండి. మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి పచ్చి కొబ్బరితో కాకుండా ఎండు కొబ్బరితో ఈ బెల్లంతో చేసిన లడ్డూల్ని తినిపిస్తే చాలా మంచిదండి వాళ్ళకి. చూసారు కదండి కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.